భారత రాజ్యాంగంలో అతి ప్రధానమైంది మాట్లాడే స్వతంత్రం ఉన్నది ప్రతి ఒక్క మనిషి కూడా. కానీ ప్రజలతో ఎన్నుకోబడి చట్టసభల్లో కూర్చున్న జగదీష్ అన్న ఈరోజు వారి నోరును నొక్కేయాలి, గొంతును నొక్కేయాలి. ఎందుకంటే ప్రజల పక్షాన మాట్లాడుతున్న, ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద చట్టసభలో మాట్లాడుతున్న జగదీష్ అన్న వాయిస్ను నొక్కేయాలని ఒక కుళ్ళు కుతంత్రాలతో ఈరోజు ఒక దళిత స్పీకర్ను అవమానపరి గైడెన్స్లో ఈ సస్పెండ్ వేట్ అనేది జరిగింది. మీరా మాట్లాడేది? దళితులను అవమానపరిచేది జగదీశ్వర్ రెడ్డి గారని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజు అందరూ కూడా మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మీకు. ఇదే దళిత మహిళను చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని బీఆర్ఎస్ పార్టీ అధినేత మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ల సుదీర్ఘమైన పోరాటంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈరోజు జనరల్ స్థానంలో ఒక దళిత మహిళను చైర్మన్ చేస్తే, ఇదే దళిత మహిళను అవిశ్వాసం పెట్టి, రాష్ట్రంలో అన్ని అవిశ్వాసాలు పెట్టి, అవిశ్వాసాలన్నీ వీగిపోయినా ఈరోజు నన్ను ఒక దళిత మహిళను సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీ చైర్మన్ను దింపేయాలని కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలు పన్నినా కూడా ఈరోజు మంచితనం, మానవత్వం, నీతి, నిజాయితీకి మారుపేరైన జగదీష్ అన్నకు ఈరోజు మహిళా చైర్మన్గా, మళ్ళీ దళిత చైర్మన్గా అన్న నిలబెట్టగలిగిండు. ఇది మీ కాంగ్రెస్ వాళ్ళు చేసింది కాదా? మహిళని నేను చెప్తున్నాను, నేను కన్నీళ్లు పెట్టించారు, నన్ను అవమానపరిచారు, ఆవేదన గురి చేసిన కాంగ్రెస్ పార్టీ మీరు కాదా? ఈరోజు దళితులను అవమానపరిచిందని మీరు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి. ఎందుకంటే ఏ విషయం లేదు జగదీశ్వర్ రెడ్డి గారి మీద లేవనెత్తడానికి అనే ఒక విషయాన్ని తీసుకొచ్చి ప్రజలకు 46, 420 హామీలనిచ్చి, ఆరు హామీలనిచ్చి ఏ ఒక్క హామీ కూడా ప్రజల వద్దకు చేరట్లే. పల్లెలో పోతే రైతాంగం మొత్తం కూడా వేసుకున్న పంటను గొడ్లొచ్చి మేత మేస్తున్నాయి. ఇది వాళ్ళ పరిస్థితి. అదేవిధంగా మహిళలకు 2500 మహాలక్ష్మి ఇస్తామన్నారు, ఇంతవరకు గతి లేదు. తులం 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు, ఇంతవరకు గతి లేదు. స్కూటీలు ఇస్తామన్నారు, గతి లేదు. ఆ యువతకు భృతి ఇస్తామన్నారు, గతి లేదు. ఇవన్నీ కూడా ఏది నెరవేర్చిరు మీరు? ఏది నెరవేర్చిరు? రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, ఏదీ లేదు. మీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ఏవి కూడా ప్రజల వద్దకు చేరలే. ఇదే అంశాన్ని జగదీష్ అన్న చట్టసభలో మాట్లాడుతుంటే గొంతు నొక్కేయాలని ఒక కుళ్ళుతోటి ఈ రోజు వారిని సస్పెండ్ చేసిరు. సస్పెండ్ చేసిన విధి విధానం చూస్తున్నారు. యావత్ ప్రజానికం మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని చట్టసభల నుంచి బయటకు పంపడం అనేది ఒక రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఎందుకంటే వారు మాట్లాడింది ఏందని రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా వారిని మాట్లాడింది, వాటన్నిటిని కూడా పరిశీలించినాక సస్పెండ్ వేటేయాలి. కానీ ఎలాంటి విషయాలు కూడా ఆలోచన చేయకుండా, కూర్చోబెట్టి మాట్లాడకుండా అవమానపరుస్తున్నారంటే రాజ్యాంగాన్ని ఆ విధంగా అవమానపరుస్తూ ఈరోజు సస్పెండ్ వేటేసినందుకు మీరు ఇక ముందు ముందు కూడా మీ న్యూ కల్చర్లో ప్రజల దగ్గర పోయే రాత కూడా మీకు లేదు. ప్రజలు చీదరించుకుంటారు. అదేవిధంగా జగదీష్ అన్న మీద వేసిన వేటును ఎమ్మటే ఉపసంహరించుకోవాలని, మళ్ళీ అసెంబ్లీలో అన్న గలమెత్తాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం. యావత్ ప్రజానికం కూడా కోరుకుంటుంది. కాబట్టి ఒకటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను చెప్పదలుచుకుంది, ఎందుకంటే ఒక దళిత మహిళను ఎంత అవమానపరిచిరో, నన్ను ఉన్న స్థానం నుంచి దింపేయాలని ఎన్ని కుళ్ళు కుతంత్రాలు పన్నిండ్రో యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇకనైనా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను.
గవర్నర్ ప్రసంగం తర్వాత జరుగుతున్నటువంటి చర్చలో గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మాన చర్చలో జగదీశ్వర్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన తర్వాత వారు మాట్లాడుతున్న క్రమంలో చాలా స్పష్టంగా ఎక్కడ చిన్న పొల్లు మాట కూడా దొరలకుండా సంబోధించి, పెద్దలు, మీరు పెద్ద వ్యక్తిగా మా అందరి తరఫున మీరు కూర్చున్నారని చెప్పి మాట మాట్లాడారు తప్ప ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. దీన్ని ఇలా అవమానపరిచి అవమానపరిచారని పదే పదే కాంగ్రెస్ వాళ్ళని స్పీకర్ గారిని వారే అవమానపరుస్తున్నారు. దళితుడు ఒక స్పీకర్గా అవమానపరచడని మీరే మీరే మాట్లాడి వారిని అవమానపరుస్తారు. అసలు ఏ రకంగా అవమానపరిచారు ఇంతవరకు మీరు? గవర్నర్ ప్రసంగం మీద ధన్యవాద తీర్మానంలో చర్చలో భాగంగా జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీ మాట్లాడుతున్న సందర్భంలో ఎక్కడ కూడా స్పీకర్ గారిని అవమానపరిచి మాట్లాడలేదు. మా అందరి తరఫున, మా శాసనసభ్యుల తరఫున మీరు ఒక పెద్ద మనిషి, మీరు ఒక స్పీకర్ హోదాలో ఉన్నారు, మీరు మాకు అందరికీ కూడా టైం ఇవ్వండి, అందరికీ సమాన హక్కులు ఉన్నాయని చెప్పేసి మాట్లాడి ప్రస్తావించింది. ఎక్కడ కూడా దళితుడు అని చెప్పేసి అక్కడ అగౌరవపరచలేదు. మీరే పదే పదే దళితుడు దళితుడు అని చెప్పేసి మీరు అగౌరవపరుస్తున్నటువంటి చరిత్ర కనపడతా ఉంది. ఇప్పటికైనా అసెంబ్లీ నడుస్తుంది, చెప్పండి, ఏ అంశం మీద ఇలా జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసింది, ఆయన ఏమి తప్పుడు మాట్లాడింది, తప్పుడు మాట్లాడినటువంటి విషయాలను ఏందో మీరు ఫస్ట్ ప్రజలకు చెప్పండి. ఫస్ట్ తెలంగాణ ప్రజలందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఒక దళితుడిని ఏ రకంగా జగదీష్ రెడ్డి గారు సంబోధించిండో బయట పెట్టండి, రికార్డులు ఉన్నాయి మీ దగ్గర, అన్ని మీ అసెంబ్లీలో రికార్డ్ అయి ఉంటుంది ప్రతి అక్షరం కూడా. మీరు ఎక్కడ కూడా చెప్పుకోలేక ఉత్తమ్ కుమార్ రేవంత్ రెడ్డి యొక్క డైరెక్షన్లో ఇలా స్పీకర్ గారిని అవమానపరిచిన ఒక కోణంతో జగదీష్ రెడ్డి గారు ప్రజల పక్షాన కొట్లాడటం గొంతుక. వారు ఒక 14 సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ కోసం పోరాడినటువంటి నాయకుడు. ఆయన పెద్ద లెక్క కాదు, ఎమ్మెల్యే పదవులు పెద్ద లెక్క కాదు. ఆయన ఒక 14 ఏళ్ళు అధికారం వస్తా రాదు అని ఒక ఏ తెలవక ముందుకే పోరాటం చేసి జైలు పాలైనటువంటి ఒక చరిత్ర ఉన్నటువంటి నాయకుడు జగదీష్ రెడ్డి గారు. మీ లెక్క ఒక్కనాడు కూడా తెలంగాణ కోసం వచ్చి పోరాటం చేసిన వ్యక్తులు కాకుండా కాదు. ఆయన ఖచ్చితంగా పోరాటం చేసి జగదీష్ రెడ్డి గారు కేసీఆర్తో కలిసి ప్రయాణం చేసిన వ్యక్తి. ఇలా వారి గొంతును ఆపుతాం, ఇలా వారు ఊరు ఊరు తిరుగుతూ ఉన్నాడు, ఊళ్ళో తిరుగుతూ ఉన్నాడు, వారు ఎండిపోయిన పంటలను పరిశీలిస్తూ ఉన్నాడు. అయ్యేటి అన్ని చూసి రైతులు కోసని రేపు అసెంబ్లీలో మేము సమాధానం చెప్పలేము, మీరు దద్దమ్మ మంత్రులు, దద్దమ్మ ఎమ్మెల్యేలు, దద్దమ్మ సీఎం, మీరు చెప్పలేము అని చెప్పేసి జగదీష్ రెడ్డి గారు చూసి భయపడి వారి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సస్పెన్షన్లకు మేము భయపడం. మీకు దమ్ములు ఉంటే జగదీష్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి సస్పెండ్ ఎత్తివేసి నువ్వు ప్రజాక్షేత్రంలో మళ్ళొకసారి అసెంబ్లీ పిలువు. వారు వేసే క్వశ్చన్లకు, వారు ప్రజల పక్షాన కొట్లాడే విషయాలకు నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను నెరవేర్చి అప్పుడు నువ్వు ప్రజల పక్షాన నిలబడాలి తప్ప ఇవాళ మీరు ప్రజలకు తప్పించుకోవడానికి ప్రశ్నించే గొంతుకలను మీరు అణిచివేస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తాం. తప్పకుండా జగదీష్ రెడ్డి గారి పక్షాన కొట్లాడతాం. సస్పెన్షన్ ఎత్తివేయాలి, లేదనుకుంటే మేము 3 ఏళ్ల పాటైనా సరే తప్పకుండా ప్రజల్లో నిలబెట్టి, దోషులను నిలబెట్టి మిమ్మల్ని ఇంటికి పంపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.